నమస్తే, నేను మీ యోషిత శ్రీదేవి కపలవాయి. మీ సొంతింటి కలను నిజం చేసుకోవాలనుకుంటున్నారా? హైదరాబాద్కి అతి దగ్గరలో ఉన్న షాద్నగర్లో ప్లాట్ కొనాలని ప్లాన్ చేస్తున్నారా? అయితే ప్లాట్ మాత్రమే కాకుండా మీ ఫ్యూచర్ ని సెక్యూర్ చేసే వెంచర్ కూడా కావాలి కదా. అందుకే యోషిత హౌసింగ్ ఇన్ఫ్రా వారు మీకు అద్భుతమైన వెంచర్ ని అందుబాటులోకి తీసుకొచ్చారు. అదే రియల్ రైజ్ వెంచర్. షాద్నగర్ టౌన్ కి, ఫార్మా సిటీ, ఎయిర్పోర్ట్ కి దగ్గరలో ఈ వెంచర్ ఉంది. అలాగే ఇది రీజనల్ రింగ్ రోడ్ కి, బెంగళూరు హైవే కి కనెక్టివిటీగా ఉంటుంది. ఫ్యూచర్ లో మెట్రో ట్రైన్స్ అందుబాటులోకి రానున్నాయి. ఇది అభివృద్ధి చెందుతున్న రెసిడెన్షియల్ జోన్, కమర్షియల్ జోన్ లో ఈ వెంచర్ అందుబాటులో ఉంది. కాబట్టి ఇక్కడ ఇన్వెస్ట్ చేస్తే రేపు మీ ఫ్యూచర్ కి సెక్యూరిటీగా ఉంటుంది. అలాగే ఈ వెంచర్ హైలైట్స్ చూసుకున్నట్లయితే ఇది DTCP approval, RERA approval, HMDA limit లో ఉన్నది. దీనికి బ్యాంక్ లోన్ ఫెసిలిటీ కూడా ఉన్నది. దీనిలో మనకి మినిమం 150 స్క్వేర్ యార్డ్ నుంచి కూడా స్టార్ట్ అవుతుంది. ఇందులో CC roads and 60, 40, 33 feet roads ఇందులో ఇస్తున్నాం మనం. ఆర్చ్, చుట్టూ కాంపౌండ్ వాల్ కానీ, ఇది గేటెడ్ కమ్యూనిటీ కిందకు వస్తుంది మనకి. ఇందులో మనకి స్పాట్ రిజిస్ట్రేషన్ కూడా అవైలబుల్ ఉంది. కాబట్టి ఆలోచించకండి, ఇప్పుడే మీరు మమ్మల్ని సంప్రదించి ఈ సైట్ విజిట్కి వచ్చి మీ డ్రీమ్ ప్లాట్ని బుక్ చేసుకోండి.
Yoshitha, it's not a brand, it's an emotion.